Welcome to CRB9 news.
అల్లూరి సీతారామరాజు జిల్లా జి మాడుగుల మండలం బోయితిల పంచాయతీ మద్దిగరువులో మద్దిగరువును మండలంగా ప్రకటించాలని మండల సాధన కమిటీ ఆధ్వర్యంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బిసివై పార్టీ నాయకుడు రాజన్, బొంగరం సర్పంచ్ లక్ష్మీపతి, ఎంపీటీసీ మత్తికొండబాబు, బోయితీల సర్పంచ్ మాలన్న, మాజీ ఎంపీటీసీ బ్రహ్మలింగం, మాజీ సర్పంచ్ రాంబాబు, మాజీ సర్పంచ్ ప్రసాద్ రాజు, కొలకన్ను కామేశ్వరరావు, మండల సాధన కమిటీ సభ్యులు, పార్టీ కార్యకర్తలు గావేలి రవణ, కొలపరి లక్ష్మణ్ రావు, సిటిజన్ రైట్ సేవ అవగాహనా సేవ సంఘం ప్రెసిడెంట్ నీలందోర పాల్గొన్నారు.
అనుగుణంగా ఈరోజు ఇక్కడ ఈ యొక్క మద్దిగరువులో భారీ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ యొక్క ర్యాలీలో పాల్గొనడం జరిగింది. అంతేకాదు, ఈరోజు గవర్నమెంట్ ఏదైతే మరి మండలాలు ఏర్పాటు చేయాలని ఆలోచిస్తున్నదో, ఈ యొక్క ప్రాంతం మరి సుదీర్ఘకాలం మారుమూల ప్రాంతంగానే ఈరోజు వెనుకబడి ఉన్నది. ఈ యొక్క ప్రాంతాన్ని మరి డెవలప్ సమృద్ధిగా సంపూర్ణంగా డెవలప్మెంట్ చేయాలంటే ఇక్కడ ప్రత్యేకమైనటువంటి మండల ఏర్పాటు చేయాలి. చేసినట్లయితే ఈ యొక్క ప్రాంత వాసులకు ఇటు జీమాడుగుల మండలంలో సంబంధించి నుర్మతి కానీ, బీరం కానీ, కిల్లింకోట, బొయితలి, అలాగే పెద్దబయలు మండలంలో సంబంధించి ఇంజరు, జామిగూడ, గిన్నెలకోట, లింగేటి, బొంగరం, కుంతుర్ల, అలాగే గుల్లెలు, అలాగే ముంజంపుట్టు మండలానికి సంబంధించినటువంటి మారుమూల ప్రాంతంగా ఉన్నటువంటి బూసిపుట్టు, ఈ యొక్క ప్రాంతాలంతా కలిసి ఈరోజు మద్దిగరువు మండల హెడ్ క్వార్టర్ చేస్తూ మండలం నిర్మాణం చేసుకుంటే ఈ యొక్క వెనుకబడిన ప్రాంతానికి ఉన్నటువంటి ప్రజానీకానికి అన్ని రకాల సౌకర్యాలు మరి దగ్గరగా ఉంటుంది, అనుకూలంగా ఉంటుందని చెప్పి ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఈరోజు ఈ యొక్క ప్రాంత వాసులు ఇటు మధ్యగారు జీమాడుగుల మండలం నుంచి కానీ, పెద్దబయలు మండలం నుంచి కానీ, ముంజంగిపుట్టు మండలం నుంచి కానీ మండల హెడ్ క్వార్టర్లకు వెళ్ళాలంటే సుమారుగా 70 నుండి 80 కిలోమీటర్లు ప్రయాణం చేసి రావాల్సి ఉంటుంది. అటువంటి ఇబ్బందులు మా తాతల నుంచి, మన తాతల నుంచి, మన తండ్రుల నుంచి ఈరోజు మనం కూడా అనుభవిస్తున్నాం. కావున ఈ యొక్క మరి దూరాన్ని దృష్టిలో ఉంచుకొని మనమందరం కూడా కలిసి మద్దిగరువు ప్రాంతానికి మండలం మనం నిర్మాణం చేసుకుంటే మనకందరికీ అనుకూలంగా ఉంటుంది. మన పిల్లలు చదువుల విషయం కానీ, లేదంటే వైద్య సౌకర్యం విషయంలో కానీ, ఆఫీసులకు సంబంధించి ఎంఆర్ఓ ఆఫీసు కానీ, అలా ఎంపీడీఓ ఆఫీసు కానీ, అన్నీ ఒక ఆఫీసులు మన పరిధిలో ఉంటుంది. మనం టైంకి వెళ్ళి మరి ఈ యొక్క కార్యక్రమాలు చేసుకొని తిరిగి మన గ్రామాలకి తిరిగి వెళ్ళడానికి అనుకూలంగా ఉంటుంది, అనువుగా ఉంటుందని చెప్పి ఈ యొక్క సందర్భంగా తెలియపరచుకుంటూ, అలాగే ఈ యొక్క ఈరోజు జరిగినటువంటి ఈ యొక్క కార్యక్రమానికి ఈ యొక్క ప్రాంత ప్రజలందరూ స్వచ్ఛందంగా సహకరించారు. మనం ఈ యొక్క మండల నిర్మాణం చేయడానికి గవర్నమెంట్ నుంచి అధికారికంగా ప్రకటన వచ్చే వరకు కూడా మనం నిరంతరం ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి సర్పంచులు కానీ, రాజకీయవేత్తలు కానీ, అలాగే విద్యావంతులైన యువకులు కానీ ప్రతి ఒక్కరు కూడా స్వచ్ఛందంగా వచ్చి ఏ ఒక్క కార్యక్రమాన్ని పిలుపునిచ్చినా మనం వచ్చి ఈ యొక్క మండల సాధన కొరకు మనమందరం సంపూర్ణ మద్దతు తెలిపి మండలం సాధించుకుంటామని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ మరొకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరచుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.